రంగనాథ్ సూర్యకళ ఇద్దరూ పాతికేళ్లకు పైనే కలిసి కాపురముంటున్నారు. అయినా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. దానికి కారణం రంగనాథ్ పరమ పిసినారి. తన పిసినిగొట్టి చేష్టలకి సూర్యకళ చాలా విసిగిపోయింది. కానీ పతియే ప్రత్యక్ష దైవం అని భావించే మనస్తత్వం తనది. అందుకే నోరు మూసుకొని సర్దుకుపోతుంది. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు. రమ్య పెద్దమ్మాయి, కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తుంది. రంగనాథ్ ప్రవర్తనకి ప్రతిరోజు క్లాస్ పీకుతూ ఉంటుంది. రంగనాథ్ ఎవరికైనా భయపడతాడంటే అది కేవలం రమ్యకి మాత్రమే. వాళ్ళ చిన్నమ్మాయి దివ్య ఇంటర్మీడియట్ చదువుతుంది. తండ్రికి తగ్గ తనయ అని చెప్పొచ్చు. తండ్రి ఏం చెప్పినా గుడ్డిగా అదే చేస్తుంది. ఆ విధంగా రంగనాథ్ పిసిని చేష్టలతో, సూర్యకళ చివాట్లతో, రమ్య లెక్చర్లతో, దివ్య తింగరితనంతో ఎలాగోలా నెట్టుకొస్తున్న వాళ్ళ జీవితాల్లో ఒక ట్రాఫిక్ సిగ్నల్ పడినట్టు ఒక పెళ్లి సంబంధం వాళ్ళు రమ్యని చూడటానికి వస్తారు.
ఇదిగోనండి రంగనాథ్ గారు, ఆ అబ్బాయే పెళ్లి కొడుకు. పేరు సామ్రాట్. తను కూడా గవర్నమెంట్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు ప్రసాద్ గారు, ఇంకా తల్లిగారు సీతమ్మ గారు. ఆ అబ్బాయి తమ్ముడు వివేక్. ఫోటో చూసే అమ్మాయిని ఇష్టపడ్డారు. మీరు అమ్మాయిని పిలిపిస్తే ఇక పెళ్లి ఖాయం చేసేసుకోవడమే.
ఆ మా అమ్మాయికి కూడా అబ్బాయి నచ్చాడు. కానీ మనం మాట్లాడుకోవలసినవి ఉన్నాయిగా. కళా కళా, అమ్మాయిని తీసుకురావే. ఆ అబ్బాయి వాళ్ళని చూస్తుంటే పెద్దగా ఏమీ తినేవాళ్లలా లేరు. ఆ పలహారాలంటూ హైరాణ పడుతూ ఆ కిచెన్లోనే ఆలస్యం చెయ్యకు.
పలహారాలు అవి ఏం వద్దు, కానీ ముందు అమ్మాయిని పిలిపించండి చాలు.
సూర్యకళ భర్త వైపు ఉరిమి చూస్తూ రమ్యని తీసుకొస్తుంది. వాళ్ళకి టీపాయ్ పైన స్నాక్స్ సర్వ్ చేస్తుంది రమ్య. టేబుల్ పైన ఉన్న కలాకండ్, జీడిపప్పు పకోడీ, బాదం ఖీర్ చూసి రంగనాథ్ గుండె వేగం పెరుగుతుంది.
నేను జాంగ్రీ ఇంకా మిక్చరు తీసుకొచ్చాను కదా, అవి పక్కన పడేసి ఈ కాస్ట్లీ స్వీట్స్ పట్టుకొచ్చారా? ఇదంతా ఆ రమ్య నిర్వాకమే. అసలు పొదుపంటేనే తెలీదు. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకల్లా ఇలా పెట్టుకుంటూ పోతే చిల్లి గవ్వ కాదు కదా, చిన్న పెంకు కూడా మిగలదు. అవ్వా!
బావగారేదో ఆలోచనలో ఉన్నట్టున్నారు. అబ్బాయిని ఏమైనా అడగాలనుకుంటే మొహమాటం లేకుండా అడగండి.
అల్లుడు గారికే స్మార్ట్గా ఉన్నారు.
ఏమిటి వరసలు కలిపేసుకుంటున్నారు? అమ్మాయికి అబ్బాయి, ఆ అబ్బాయికి అమ్మాయి కూడా నచ్చాలిగా.
ఆ మాటకి రమ్య ఇంకా సామ్రాట్ నాకు ఇష్టమేనంటూ ఒక్కసారిగా నోరు విప్పేస్తారు. అందరూ నవ్వుకుంటారు. చాటుగా నిలబడి ఉన్న దివ్య అందరి ముందుకు వచ్చి,
బావగారు, మా అక్క క్లాస్లోనే కాదు, తనకి కరెక్ట్ అనిపించకపోతే ఇంట్లో కూడా క్లాస్ తీసుకుంటుంది.
ఏమ్మా చిన్న కోడలా, ఇప్పటిదాకా దాక్కున్నావే? నేను స్కూల్ టీచర్నే తల్లి. మీ బావగారు, చిన్న బావగారు ఇద్దరూ చాలా డిసిప్లిన్తో ఉంటారు. మాకు తగిన కోడలే మా ఇంటికి వస్తుంది.
అని రమ్యని భుజం తడుతూ సంతోషంగా మాట్లాడుతుంది. ఇరు కుటుంబాల మధ్య మాటల సంధి కుదిరి పెళ్లి ఖాయం చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోగానే రంగనాథ్ మూతి ముడుచుకొని ఒక పక్కన కూర్చుంటాడు.
కూతురు పెళ్లి ఖాయమైందన్న సంతోషం లేకుండా చూడు ఆ మనిషిని.
ఏం నాన్నా, ఏమైంది? నీకు వాళ్ళు నచ్చలేదా?
నా ఇష్టంతో పనేముందిలే తల్లి, అన్ని మాటలు మీవే. బాగానే మాట్లాడుకున్నారుగా. నేను తెచ్చిన ఫలహారాలు పనికిరావు, నా మాటలు పనికిరావు.
నాన్నా, మనం అంత లేని స్థితిలో లేము కదా. నువ్వు కష్టపడి పొదుపు చేసి ఈ ఇల్లు, కొట్టు అన్నీ మా కోసం సంపాదించావు. ఇప్పుడు నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను. అయినా ఇంకా దేనికోసం? సరైన బట్టలు కొనవు, సరైన ఆహారం తినవు. ఏంటి నాన్నా ఇది? ఊళ్ళో అందరూ నిన్ను పిసినారి అంటున్నారు
ఆయనకెంత చెప్పినా అర్థం కాదు కానీ పద, మనకి బోలెడన్ని పనులున్నాయి.
నాన్నా, వీళ్ళకి నీ విలువ తెలియట్లేదు నాన్న. ఎప్పుడైనా మనం ఏదైనా కొనుక్కోవాలంటేనే ఎంత ఆలోచిస్తాం. అలాంటిది నా కళ్ళ ముందే ఆ స్వీట్లు, జీడిపప్పులు వాళ్ళందరూ లపలపలాడిస్తుంటే అందరి దగ్గర నుండి లాక్కోవాలనిపించింది నాన్న. కానీ బాగోదని ఊరుకున్నాను.
ఊరుకోక ఏం చేస్తావే? తిక్క వేషాలు మానేసి దాని పెళ్ళయ్యేదాకా నోరు మూసుకునుండు. మీకు కూడా పెళ్లి వాళ్ళ దగ్గర నుండి ఒక్క చిన్న మాట వచ్చినా ఊరుకునేదే లేదు. మీకు ముందే చెప్పేస్తున్నాను
అంటూ సూర్యకళ గదిలోకి వెళ్తుంది. కొన్ని రోజుల తరువాత పెళ్లికొడుకు వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు పెళ్లి మాటలకంటూ వస్తారు. వాళ్ళకి భోజనాలవి ఏర్పాటు చేసే పనుల్లో నిమగ్నమై ఉంటుంది సూర్యకళ. వాళ్ళు పది మంది అనుకుంటే పాతిక మంది దాకా వస్తారు. ఇక హడావుడిగా సూర్యకళ మళ్ళీ కూరలవి తెప్పించాలని భర్తను పిలిచి చెప్తుంది.
ఓస అంతే కదా, నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా. నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉండు.
అయ్యో వదినగారు, మీకు హడావుడైపోయినట్టుంది. మా బంధువులు ఆరుగురే. అనుకోకుండా నా స్టాఫ్ అందరూ అమ్మాయిని చూస్తామని నాతో పాటు వచ్చేశారు. మీరు వంట పనులేం పెట్టుకోవద్దులేండి.
అయ్యో దాందే ఉందండి, అందరూ వస్తేనే కదా మాకు సంతోషం. ఈలోగా ఈ స్నాక్స్ తీసుకోండి, నేను అందరికీ ఇల్లు చూపిస్తాను.
ఈలోగా రంగనాథ్ ఇంకా దివ్య వంటగదిలోకి వెళ్ళి ముందు రోజు వండిన అన్నం ఫ్రిడ్జ్లో ఉంటే వేడన్నంలో కలిపి పెడతారు. రసంలో సాంబార్లో నీళ్లు కలుపుతారు.
నాన్నా, ఈ బజ్జీలు, బూర్లు, ఈ ఉన్న అరటికాయలు అందరికీ సరిపోవు కదా నాన్న, వీటిని ఏం చేద్దాం?
ఆ అవన్నీ వండినట్లు వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా ఏంటి? ఆ బజ్జీలు బూర్లు కబుడు వెనక దాచిపెట్టు, మీ అమ్మ కళ్ళకి కనపడకుండా దాచిపెట్టువే. అదిగో ఆ అరటికాయలు సగం సగం చేసేద్దాం. ఏమైనా మనకు చెప్పొచ్చారా ఏంటి? పది మంది అన్నారు, పాతిక మంది పైన వచ్చారుగా. ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియాలే.
అంటూ రంగనాథ్ రాగాలు తీస్తూ ఉండగా సూర్యకళ అందరికీ భోజనం వడ్డిస్తానంటూ వంటగది వైపు వస్తుంది. కానీ సీతమ్మ ఆవిడ వెనకే వచ్చి,
భోజనాలవి వద్దంటున్నానని కష్టపెట్టుకోకండి. వాళ్ళంతా దారిలో ఆకలికి ఉండలేక భోంచేసేశారు. మీరు పెట్టిన పలహారాలు తిని వెళ్తాంగా, ఏమనుకోకండి.
అయ్యో అంత చెప్పాలా వదిన గారు? ఇప్పుడు మనమంతా ఒకటే కుటుంబం కదా, మళ్ళీ ఇంకోసారి కలిసి భోంచేద్దాంలేండి
అంటూ వాళ్ళని సాగనంపుతుంది. దివ్య రంగనాథ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇప్పుడు ఆ అన్నం, నీళ్ల సాంబారు, రసం, కూరలు అన్నీ వాళ్లే తినాలని. వాళ్ళందరూ వెళ్ళిపోయాక సూర్యకళ వంటగదిలోకి వెళ్ళి కూరలు వండినవన్నీ చూస్తే నీళ్ల నీళ్లగా ఉంటాయి. ఇదంతా తండ్రి కూతుర్ల నిర్వాకమేనని వండిన వంటలన్నీ వాళ్లతోనే వీధి కాలువలో పడైపిస్తుంది.
నాన్నా, ఎంత ఘోరం జరిగిపోయింది. పూచిక పుల్ల కూడా పడేయని మనం మన ఇంటి కూడంతా కాలువలో పడేయాల్సి వస్తుంది. ఇంత కష్టం పగాళ్ళకి కూడా రాకూడదు నాన్న.
మరే ఇదంతా చూస్తుంటే నా గుండె డబ్ డబ్ అని కాకుండా ఫుడ్ ఫుడ్ అని కొట్టుకుంటుంది.
ఆ పిసినారి తండ్రి కూతుర్ల పాటలు అలా ఉంటే రమ్య ఇంకా సూర్యకళ వాళ్ళిద్దరికీ ఇక ఇలాంటివి చేస్తే కూతురు పెళ్లిలో కూడా పక్కనుండకుండా ఊరు పంపించేస్తానంటూ బెదిరిస్తుంది. దెబ్బకి ఇద్దరూ తాడు తెగిన గాలిపటాల్లా ఎటూ ఎగరలేక మౌనంగా జరిగేది చూస్తూ ఉంటారు. రమ్య పెళ్లి సూర్యకళ కలలు కన్నట్లుగా ఎంతో వైభవంగా జరిపిస్తుంది. కూతురికి చేయాల్సినవన్నీ చేసి సంతోషంగా అత్తారింటికి సాగనంపుతుంది.